మా అన్న నన్ను చంపేస్తాడు, ManchuManoj సంచలన ఆరోపణలు. నిన్న రాత్రి తన కుటుంబంపై దాడికి ప్రయత్నం జరిగిందని ప్రముఖ నటుడు ManchuManoj తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన పేర్కొన్న వివరాల ప్రకారం తన తల్లి పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో మంచు విష్ణు, ఆయన అనుచరులు, బౌన్సర్లు తాను లేని సమయంలో ఇంట్లోకి చొరబడ్డారని అన్నారు. ఇంకా ఇంట్లో విద్యుత్ అంతరాయం కలిగించేందుకు జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్లు పోసి అది పనిచేయకుండా చేశారని ఆరోపించారు. ఈ దాడి కారణంగా రాత్రంతా విద్యుత్ లేకపోవడం వల్ల తన కుటుంబం తీవ్ర ఆందోళనకు గురైందని, అంతేకాకుండా తమ కుటుంబం నిరంతరం భయంతో జీవిస్తున్నదని మనోజ్ భావోద్వేగంగా తెలిపారు. ఈ సంఘటనపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరిన ManchuManoj తన కుటుంబ సభ్యుల భద్రతను కాపాడే బాధ్యతను పోలీస్ వ్యవస్థ చేపట్టాలన్నారు. ఈ ఆరోపణలపై మంచు విష్ణు ఇంకా స్పందించకపోవడంతో ఈ సంఘటనపై వివరణ రావాల్సి ఉంది. మంచు కుటుంబంలో ఈ ఘటనతో పలు ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే సమయంలో అభిమానులు మరియు సమాజం ఈ సమస్యకు న్యాయం జరగాలని ఆశిస్తున్నాయి. సంపూర్ణ సమాచారం కోసం మరింత వివరాలు రావాల్సి ఉంది. మంచు కుటుంబం మధ్య ఈ ఉద్రిక్తత ఎలా పరిష్కారం అవుతుందో చూడాల్సి ఉంది.